Pawan Kalyan పురాతన ఆచారాన్ని మళ్లీ రిపీట్ చేశాడు. పూర్వం రాజులు యుద్ధానికి వెళ్లే ముందు తమ సతీమణులు మంగళహారతి ఇచ్చి నుదిటిన వీరతిలకం దిద్ది పంపేవారు. ఇప్పుడు Pawan kalyan కూడా అదే ట్రెండును ఫాలో అవుతున్నారు. సతీ సమేతంగా పార్టీ ఆఫీసుకు చేరుకున్న Pawan తన భార్యతో మంగళహారతి తీసుకున్నారు. నుదిటిన తిలకం పెట్టడం ఆమెకు తెలియకపోవడంతో కుడిచేతి ఉంగరం వేలితో తిలకం దిద్దమని Pawan స్వయంగా ఆమెకు వివరించారు. Pawan సూచనతో అన్నా లెజ్నోవా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. పవన్కు నుదిటిన తిలకం దిద్ది మంగళహారతి ఇచ్చారు. ఈ సన్నివేశం అక్కడున్న వారిని ఎంతగానో ఆకట్టుకుంది. కాగా జనసేన అధినేత Pawan kalyan ఆ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. తన సతీమణి అన్నా లెజ్నోవాతో కలిసి పార్టీ కార్యాలయానికి చేరుకున్న పవన్కు అభిమానులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. జనసేన అధినేతగా తొలిసారి తెలంగాణలో పర్యటించనున్న నేపథ్యంలో Pawan దంపతులు సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. Pawan దంపతులు ఇలా అన్ని మతాలు ఒక్కటే అని చెప్పడం మీకు నచ్చిందా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.